హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడైతే మా ఆయన అయితే ఇప్పుడైతే నేను మా ఆయన ఇద్దరం కలిసి నీళ్ళలోకి అయితే వచ్చామండి చేపల కోసం. చూడండి మా చెరువుకైతే వచ్చామండి. కొండ చూడండి ఎలా ఉందో, కొండ మధ్యలో చెరువు మాత్రం ఇలా అయితే ఉందన్నమాట. చూసారా, మా ఆయన అయితే నన్ను అయితే తెప్ప మీద అయితే అలా అయితే తీసుకెళ్తున్నాడు. చూడండి చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే నీళ్ళలో అయితే ఉన్నామండి మేమైతే. చాలా అంటే చాలా భయం వేస్తుంది ఒకరవ. చూడండి కొండంత ఎలా ఉందో, మధ్యలో నడి నీళ్ళల్లో మాత్రం ఉన్నామండి మేమైతే ఇక్కడ. ఈరోజైతే చేపలకు వచ్చాము మళ్ళీ. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇంకా అలా అయితే తెప్ప మీద అయితే వెళ్తున్నాడు. తెప్ప వెనకాల నేనైతే ఇలా కూర్చున్నా ఫ్రెండ్స్. హాయ్ అండి, welcome to my channel. నేను మీ Palleturi sandhya allagadda. మీరంతా ఎలా ఉన్నారండి? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మీరు బాగుంటే కదా మేము కూడా బాగుండేది. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే అదేనండి, చూడండి ఇక్కడైతే మేమైతే చేపలకైతే వచ్చామండి చెరువులోకి అయితే. చూడండి ఫ్రెండ్స్, నాకైతే చాలా అంటే చాలా భయం వేస్తుంది. నీళ్ళలో మా మధ్యలో ఉన్నాం, చాలా లోతుంది అదిగాక. చూడండి ఎలా ఉన్నానో నేనైతే. మా ఆయన అయితే ముందే వెళ్తున్నాడు అనమాట. నేనైతే ఇలా అయితే ఉన్నానండి. వెనక నేనైతే వెనక తెప్ప మీద ఉన్నా, మా ఆయన ముందు తెప్ప మీద అయితే ఉన్నాడండి. ఇద్దరం అయితే చెరువు తెప్ప అయితే తీసుకొని అయితే నీళ్ళకైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ మేమైతే. చూశారు కదా, చూడండి మొత్తం ఎలా ఉందో. వెనకల కొండ, ఇంకా అలాగే చుట్టూ కొండ ఉంది, చుట్టూ కొండలే అండి. ఇంకా మధ్యలో చెరువు అని చెప్పా కదా, ఒక రోజైనా చెరువులోకి అయితే వెళ్ళి నేనైతే తీద్దాము వీడియో అని అనుకున్నానండి. కాకపోతే ఈరోజు ఈరోజు అయితే కుదిరింది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో, చాలా అంటే చాలా భయం వేస్తుంది నాకు, కానీ తప్పదు, చేపలు కావాలంటే రావాలా. ఇంకా ఈరోజు అయితే ఇద్దరం అయితే చేపలకైతే పగులు చేపల షికారుకైతే వచ్చామండి మేమైతే. ఇసురు వల్ల నెక్స్ట్ వచ్చేసి అలాగే ఇంక వలలు కూడా తెచ్చామండి. చూడండి వెనకాల నాకు వెళ్ళైతే వెనకాల మూట మూట అయితే ఉంది, వలల మూట అయితే. నీళ్ళలో అయితే చూడండి వెళ్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, మా ఆయన మీకు చేపలు పట్టే చూపిస్తామండి. అలాగే చూడండి వచ్చాము, మధ్యలోకి వచ్చాము, చెరువు మధ్యలోకి అయితే వచ్చామండి. చూడండి మొత్తం చుట్టూ అయితే ఇంకా ఇలా అయితే ఉంది, చెరువు మధ్యలో ఉన్నాం మేమైతే. చూడండి ఫ్రెండ్స్, వెనకైతే ఇంకా తిప్పి చూపించలేకపోతున్నా, ఎందుకంటే వెనక తిప్పితే ఇంకా నేను కింద పడేటట్టున్నా ఫ్రెండ్స్. కాబట్టి మా ఆయన అయితే కదలకుండా కూర్చోమని చెప్పారు, అందుకని కదలకుండా అయితే కూర్చున్నా ఫ్రెండ్స్ నేనైతే. ఇంకా నాకు కూడా రెండు బెన్ బెండ్లు అయితే ఇచ్చాడండి ఈదుకోవడానికి. ఇదో చూడండి, ఇవి ఈదుకోవడానికి అయితే ఇంకా ఇవి దీనిలో నీళ్ళలో అంటా ఉంటే మనమైతే ముందుకు పోతూ ఉంటాం. చూడండి ఫ్రెండ్స్, తెప్ప, నేను ఒక తెప్ప, ఇంకా మా ఆయన ఒక తెప్ప, ఎలా ఉన్నామో. ఇప్పుడైతే ఇంకా మా ఆయన ఇసురు వాళ్ళు వేసినది మీకు చూపిస్తామండి. చేపలు పడతాయో లేదో చూద్దామండి. ఈరోజు మాత్రం చేపలు పడతాయని అనుకుంటున్నాను అయితే మనసులో అయితే. మరి ఏం ఎంత మాత్రం పడతాయి అనేది చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే వాళ్ళైతే వేస్తున్నాడు అండి. చూడండి, ఇక్కడి నుంచి అయితే వేసుకుంటూ పోయినాడు.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే వాళ్ళైతే వేసానండి, చేపలు అయితే పడలేదు. ఇప్పుడైతే తీసుకెళ్తా ఉన్నా. రెండే రెండు బండి అండి, కాగెండ్లు చిన్న అవి కూడా. ఇక అయితే తీసుకెళ్తున్నా, వాళ్ళైతే తీస్తున్నా. ఏమైనా పడ్డే లేదని చూసుకుంటా అయితే తీసుకుంటూ పోవాలి. కంపలు, పుల్లలు, గడ్డలు ఇవన్నీ అయితే నీళ్ళు అయితే తీసుకుంటా ఉన్నాడండి. ఇలా అయితే చేసి
కొందరు అబద్ధం అనుకున్నారు కదా మనము చేపలు పడుతుంటే,
ఎవరు మనం మనం బతుకుదిరే ఇది అయితే మళ్ళీ దాంట్లో అర్థమైంది.
కామెంట్లలో కొందరు పెట్టినారు తెలిసిన. చూడండి, వాళ్ళ మూట అయితే చేప చేపలు పడలేదండి. కొన్ని పడినాయి, రెండేం పడినాయి. ఇంకే ఇంకొక వల ఉంది, ఆ వల తీసే లోపల చూపిస్తా ఫ్రెండ్స్. చూడండి, మా ఆయన అయితే వల అయితే తీస్తున్నాడండి. నేనైతే ఎనికెనికి పోతున్నా, ఉండు వచ్చునా. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే వల అయితే తీస్తున్నాడు. కానీ చేపలు పడినాయేమని అనుకున్నాం ఫ్రెండ్స్, కానీ చేపలు అయితే పడలేదు ఫ్రెండ్స్. చూడండి, ఆడాడైతే ఒక చేప రెండు చేపలు అయితే పడ్డాయి. ఆ చేపలు కూడా మీకు గట్టికి వచ్చి నాకు చూపిస్తారండి, ఎందుకంటే నీళ్ళలో అయితే ఉన్నాము ప్రస్తుతానికి అయితే. మేమైతే చాలా లోతులు ఉన్నాం ఫ్రెండ్స్. అదిగాక కానీ ఈరోజు మాత్రం చాలా ధైర్యం చేసి అయితే నీళ్ళలోకి అయితే వచ్చినామండి. నేనైతే కొందరు మా ఆయన అంటే అబద్ధం అని అంటున్నారు కదా, చూపిద్దామని వచ్చానండి నేనైతే.
నీ పడవ నా నా పడవ ముట్టుకుందంటే నేను వాళ్ళు చదవలేను. నేను
వాళ్ళ చేదలేవా
ఏడు చేస్తా చూడు, మొత్తం వచ్చేస్తుంది. పడుకో పడవని
వెళ్ళిపోయింది ఇది. ఓ షెట్.
గడ్డెక్కింది వాళ్ళ.
చూడండి, అలా అయితే తీసుకెళ్ళి ఇంకా అలా అయితే తీసుకెళ్ళి ఏమైనా లోపలికైతే వాళ్ళ మూట వాళ్ళ మూటలోకి అయితే పెట్టాలండి వాళ్ళ అయితే. చూసారు కదా ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, మా బాధలు ఎలా ఉన్నాయో. గడ్డలు అయితే పడిపోయింది వాళ్ళ.
ఎడ్లో పడిపోయిందిలే.
ఇలా అయితే గడ్డలో తీసుకుంటా చేసుకుంటా పోవాలండి. ఎందుకు ఇంత బాధపడుతున్నాం అంటే, ఇంత కష్టపడుతున్నాం అంటే, ఈ ఐదేళ్ళు నోట్లో పోవాలంటే ఇట్లయితే కష్టపడాలండి, లేదంటే పావు. ఈరోజు ఇప్పుడు మనం ఈ గంట ఈ నిమిషం మనం కష్టపడితే రేపు మళ్ళీ సాయంత్రం వల్ల మనకు ఐదేళ్ళతో నోట్లకి అయితే ఎలా పోవాలి కాబట్టి మనం అయితే కష్టపడాలండి. అందుకేనండి ఇప్పుడు ఈ తంటాలు ఈ గడ్డిలో పడినా కూడా లాక్కుంటూ పోతాను ఎక్కువగా. ఇంక ఇదేనండి, ఇంక నా దీంట్లో వచ్చే ఒక రూపాయి ఇంక నా ఇంట్లో బియ్యాలకి అట్లకి అన్నిటికి అన్నిటికి కూరగాయలకి అన్నిటికి
ఓ ఒక చేపను పడిందా?
లాగుతుంది. పడిందో పడినట్టుందట.
పడినట్టుందా? ఏది? ఓ మనకైతే చేప అయితే పడింది ఫ్రెండ్స్. ఈరోజు అయితే చూడండి చేప అయితే పడింది. ఏం చేప అది? ఓ my God, నా కాలు కేసి కొడుతుంది, భయం వేస్తుంది.
ఏం కాదులే,
చూడండి ఫ్రెండ్స్, వల్ల అయితే చేప అయితే పడిందండి.
కాగండి.
కాగ్గండినా? వావ్, నువ్వు చేప పట్టేవబ్బా. చూడండి వాళ్ళైతే అలా తీసుకుంటున్నారండి. ఓ my God, ఇంకొక చేప పడింది. ఈరోజు ఇంత లోతులోకి వచ్చినందుకు నేను అది మీకు చూపించడానికి వచ్చినందుకు మొత్తానికైతే మనకైతే ఎలాగల్లా చూపి చూపియాలని ఎంతో ఎంతో అనుకున్నానండి. నేను నీళ్ళల్లోకి వచ్చి అది లోతులోకి వచ్చి చూపియాల, మా ఆయన వాళ్ళు ఎలా వేసిన తర్వాత ఎలా చేపలు తీస్తున్నాడు ఏంది అనేది మీకు చూపించాలనుకున్నానండి. ఈరోజు అయితే ఆ కోరిక అయితే నాకైతే నెరవేరింది ఫ్రెండ్స్. చూడండి, చూసారా ఫ్రెండ్స్, మొద్దులు మళ్ళా ఇంకా ఏమో చేప, రెండు చేపలు అయితే పడినాయి పక్క పక్కనే.
నాకు కావాలి రెండు కాగండి.
రెండు కాకిండ చూడండి, రెండు కాకిండలు అయితే పడినాయి అంట. చూడండి, నడి నీళ్ళల్లో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, ఏది చూపి చూడండి ఫ్రెండ్స్, కాకిండ ఎలా ఉందో.
దాన్ని అయితే కాగి చికెన్ పెట్టి చికెన్లు అయితే వేసుకోవాలి.
అలా చికెన్లు అయితే వేసుకోవాలంట. చూడండి, కాళ్ళ కింద చికెన్ అలా పెట్టుకోవాలంట, లేదంటే చేపలు వెళ్ళిపోతాయంట అన్నీ. ఒక చేప అయితే తీసినాడు, ఇంకొక చేప చూడండి ఫ్రెండ్స్. ఓ my God, చూడండి ఎలా ఎలా పడిందో చేప. చూడండి, చేప అన్న తర్వాత అలా అయితే తీసుకోవాలండి. చూడండి ఎలా తీస్తున్నాడు మా ఆయన.
జాగ్రత్తగా పట్టుకోవాలి దీన్ని, లేదనుకో దూకిపోద్ది.
వెళ్ళిపోద్ది నీళ్ళలోకి. ఓ నిజమే.
చూడండి ఫ్రెండ్స్, చేప అయితే ఎలా తీస్తున్నాడో అలా అయితే తీయాలండి చేపను. <laughs> ఒక పక్క నాకైతే చాలా సంతోషంగా ఉందండి. చూడండి మా ఆయన అయితే చేప అయితే తీసినాడండి వాళ్ళ నుంచి, చూశారు కదా. ఇలా చూపి ఇది చూపి చూడండి ఫ్రెండ్స్ ఎలా చూపిస్తున్నాడు మా ఆయన చేప అయితే.
దుంకిపోద్ది ఎక్కువ చేస్తే.
ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ లేట్ చేస్తే వెళ్ళిపోద్దంట నీళ్ళలోకి అది. చూడండి ఇంకా వల అయితే అలా అయితే తీస్తున్నాడు. నీళ్ళలో అయితే వల అలా తీసి చేపలు అయితే పన్నాయా లేదా పడితే ఇంకా సిక్కంలో వేసుకోవడం అండి. రోజు అంతే ఫ్రెండ్స్ మా ఆయన చేసేది. ఇంకా నీళ్ళల్లో పని వలలేసి చేపలు పట్టడమే మా పని.
పడుతుంది.
ఇంకా చూడండి పంటలో పడినాయా చేప పడినట్టుంది మళ్ళా
అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి పడింది.
మళ్ళా ఇప్పుడు ఏం చేప పడిందబ్బా?
గో
ఓ my God, చూడండి మనకైతే చేప అయితే పడిందండి. ఇదో చూడండి ఇంకొక చేప అయితే పడిందండి. చూడండి ఫ్రెండ్స్, ఏం పేరు చేప పేరు?
ఉలికి తట్ట,
ఉలికి తట్టనా? చూడండి ఉలికి తట్ట అయితే పడిందంట. చూడండి ఉల్లికి తట్ట చేప అంతేనా?
ఉలికి తట్ట
చూడండి ఫ్రెండ్స్ చేపనైతే ఎలా తీస్తున్నాడో.
ఇక్కడే పట్టుకుంటుంది. ఇంకా ఇంక ఇక్కడ ఉండదు, ఇక్కడనే ఇక్కడ ఇక్కడ పట్టుకుంటుంది, ఇక్కడ ఉంటుంది అనమాట. దానికి ఎండు ముళ్ళు,
అవులే,
ఆ ఎండు ముళ్ళు పట్టుకుంటుంది.
అదిగో ఉలికి తట్ట చేప చూడండి ఎలా ఉందో. ఇది దీని కూర బాగుంటుందా?
కూర బాగుంటుంది కానీ ముళ్ళు ఎక్కువ ఉంటాయి.
కూర బాగుంటుంది కానీ ముళ్ళు ఎక్కువ ఉంటుందంట. చూడండి ఎలా ఉందో కూర మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందంట. టేస్ట్ మాత్రం మామూలుగా ఉండదంట. చూడండి అదిరిపోద్దంట టేస్ట్ అయితే. మనకైతే
ఇదైతే మనకైతే రేటుకి పడదు,
రేటు పడదా?
రేటుకి అయితే పడదు ఇది. వదిలేయడమే
చూడండి ఎలా వదిలేసినాడు మా ఆయన. నిదానంగా వదిలేయచ్చు కదా.
నిదానంగా వదిలేస్తే పొద్దుపోతుంది కదా.
చూడండి అది తినరు కాబట్టి ఎందుకు కాబట్టి మా ఆయన అయితే ఇంకా అది కాక ముళ్ళు ఎక్కువ ఉంటుంది కాబట్టి మా ఆయన చేపలు అయితే ఆ చేపనైతే వదిలేశాడండి, ఉలికి తట్ట చేపను.
ఎక్కడ పడి చేప పడిపోయింది, ఎక్కడ పడింది చేప.
ఎక్కడనా?
బో పెద్ద చేపనే,
ఓ my God, పెద్ద చేప పడిందిలే.
అర్ధ కేజీ ఉండదు, తక్కువ ఉంటుంది అర్ధ కేజీకి.
అందుకే తక్కువ ఉంటుందా?
అర్ధ కేజీకి ఒక వంద గ్రాములు రెండు వందలు
వెళ్ళిపోవాలి అందుతుందబ్బా.
వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఉంటుందబ్బా,
వంద గ్రాములు.
రెండు వందల గ్రాములు తక్కువ ఉంటుంది.
ఓ ఓ ఓ ఓ
చూడండి ఫ్రెండ్స్, మనది చేపలు తీసేసినాం. ఇప్పుడైతే చిక్కలు చేసుకుందాం. ఇంకా చాలా టైం లేదండి, స్పీడ్గా వెళ్ళిపోవాలా. ఎందుకంటే ముళ్ళు ఇట్లా కంపలు అన్నీ తీసుకుపోవాలి కాబట్టి మనకి చాలా లేట్ అవుతుంది వాళ్ళకి.
చూద్దాం ఇంకా ఏమేమి పడినాయో. మనం ఎప్పుడు చూపించలేదు కదా ఇలాకి నీళ్ళల్లో ఇలా కదా.
చీలే ఎప్పుడు ఎప్పుడు చూసినా నేను చేపలు గట్టి తీసుకొచ్చినప్పుడు చూపిస్తాను. ఒక్క వీడియోలాగా చేసినాం అట అక్కడ అక్కడ వారికి వెళ్ళి అప్పుడు నీళ్ళు ఫుల్గా ఉండే, ఇంకా ఫుల్గా ఉండే అనమాట.
చూడండి వల అయితే అలా చేదుకోవాలండి. అలా చేదుకొని అయితే ఇంకా మూటలు అయితే కట్టి పెట్టుకోవాలా. కట్టి పెట్టుకున్న తర్వాత ఏమో మళ్ళీ గట్టి మీద అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇక్కడ ఏమి పడినది పడింది ఇక్కడ కూడా
చేప పడింది మళ్ళా. వావ్,
చేప మళ్ళీ
చూడండి అపొస్తుందండి నీళ్ళల్లో. అదిగో చూడండి. వావ్, మళ్ళీ కాకిగండి చేప పడింది ఫ్రెండ్స్.
మళ్ళీ పడింది. ఇది ఇది ఉంటుంది అర్ధ కేజీ.
అర్ధ కేజీ ఉంటుందా? జాగ్రత్త.
అర్ధ కేజీ బా గుద్దుకుని పోతుంది. కుక్కు అరుస్తుంది కుక్కు అని.
చూడండి చేప అయితే ఇందాక తీసినది అంటే
ఈ కళ్ళు చూసారు ఎర్రగా ఉండేది కళ్ళు.
చూడండి కాకిగండికి అయితే ఎలా ఉంది, కళ్ళు ఎర్రగా ఉన్నాయి.
మూతి మూసి మళ్ళీ మీసాలు దీనికి మళ్ళీ మూతి మీద
అవు నిజమే.
సన్న సైజు పడినాయి. అంటే ఈ సైజు దగ్గర వల లేదు. వల అయితే ఐదేళ్ళు వెళ్తుంది కాబట్టి.
వెళ్ళిపోవాలంటుంది.
బో మొండి మొండి షాప్ ఇది.
అన్నీ కాగండ్లు ఉన్నాయి అబ్బా ఈరోజేమో. కాగండ్లు ఒక చిప్పేం పడినట్టుంది లే,
ఇదైతే అర్ధ కేజీ అయితే ఉంది అది కరెక్ట్గా.
అర్ధ కేజీ ఉంటుందిలే.
అర్ధ కేజీ ఖచ్చితంగా ఉంటుంది.
బయటవే నాకు మళ్ళీ చూపిస్తామండి. అంటే మళ్ళీ మేము అదే అదే చూపిస్తామని అనుకుంటారు కానీ కాదు ఫ్రెండ్స్. కాకపోతే ఎన్ని చేపలు పడినాయి కాకిగండ్లు అనేది కూడా చూపిస్తామండి బయటికి వెళ్ళిన తర్వాత.
ఏలేను అది.
చూడండి ఫ్రెండ్స్, వాళ్ళ అయితే లాస్ట్కి అయితే వచ్చామండి. ఇంకా
ఇంకెన్ని ఒకటో రెండు బిడ్డలు ఉన్నాయి, రెండు బిడ్డలు ఉండాలి.
రెండు ఉన్నాయి, ఇంకా అయిపోయినాయి. ఇంకా వల అయిపోయింది లాస్ట్కే. ఇంకా చూడండి లాస్ట్కి వచ్చినాం. లాస్ట్కి వచ్చాము మనకైతే మళ్ళీ అయితే కాకిగండి చేప అయితే పడిందండి. మళ్ళీ పడింది కాకిగండి చేప.
కొడతావా? పోదు ఉండు అబ్బా,
వావ్, నాకు కాలు పడుతున్నాయి అబ్బా.
కాళ్ళు పడతాయి.
వల చుట్టుకోబోతుంది. చూడండి ఫ్రెండ్స్, వల్ల అయితే రెండు మూటల వల్ల అయితే అయిపోయినాయండి. ఇంకా ఇంకా చిక్కంలో ఏమేమి అదేనండి చేపలు ఎన్ని చేపలు అనేవి చూపిస్తాం ఫ్రెండ్స్. చూడండి. వావ్, <laughs> పడుతున్నాయి అబ్బా.
ఇదో చేపలు
ఇగో చూడండి చేపలు అయితే ఎన్ని చేపలు పడినాయి చూడండి. చేపలు అయితే మాకైతే చాలా తక్కువ పడినాయి ఫ్రెండ్స్. కానీ పన్నే కాడికే గంగమ్మ ఇచ్చిన కాడికే గంగమ్మ తల్లి.
సిక్కు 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 పెద్దదిగా ఉందిలే, చేపలు తక్కువ ఉండలే.
చికెన్ చూసేం పెద్దగా ఉంది, చేపలు ఏం చాలా తక్కువ పడినాయి చూడండి ఫ్రెండ్స్.
ఇంక వడ్డీకి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, చేపలకి అయితే వచ్చామండి. ఇకైతే చేపలు తీసుకుని ఇంటి గట్టిగా వెళ్తున్నాం. చూడండి ఫ్రెండ్స్, మన సంధ్య అయితే ఎలా ఉందో పడవ మీద కూర్చొని.
పోస్తున్నానా నేను? ఎండ పోక్స్ బాగా కొడుతుంది కదా, అందుకే అవపోస్తున్నాను ఆపరాలేదండి కదా.
టైం అయినది, టైం అయ్యింది కదా, నా మూడు అయిందా?
మూడున్నర అయింటది. చూసారా ఫ్రెండ్స్ చెరువు అయితే ఎలా ఉందో. చెరువు మధ్యలో అయితే ఇలా అయితే ఈదుకుంటా ఇంకా మా ఆయన అయితే పాపం అండి, రోజు అయితే ఇలా ఈదుకుంటా ఏమైనా చేపలు అయితే తీసుకొస్తుంటాడండి. చూడండి ఎలా ఈదుకుంటూ పోతున్నామో. గట్టికైతే వెళ్తున్నాం ఫ్రెండ్స్ చేపలు పట్టుకుని అయితే. గట్టికి వెళ్ళిన తర్వాత మీకు చేపలు చూపిస్తాను కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇంకా చేపలు అయితే చూపిస్తానండి మీకు గట్టికి వెళ్ళిన తర్వాత. చూపి చెరువు చూపి. సరే ఫ్రెండ్స్, మా చెరువు అయితే ఇలా ఉంది. చెరువులో అయితే ఈరోజు అయితే మీకు నేనైతే చేపలు చూపియాలనే సగం మరి చెరువులోకి అయితే బలవంతం చేసి అయితే వచ్చేసినండి మా ఆయనతో. ఎలాగైనా సరే రావాలని వచ్చేసినాను. చూసారు కదండి. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తామండి చేపలు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకా మేము బయటికి అయితే వెళ్ళాలండి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒడ్డుకైతే వచ్చేసామండి. చూడండి కొండ అయితే ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడైతే
ఇది ఇది బాగా అలసిపోయాను నేను.
అలసిపోయినలే.
తెప్ప మీద ఇది
చూడండి సంధ్య ఇది తప్పైతే దానికి పడవండి.
తెప్ప మీద ఇది ఇది బాగా అలసిపోయాను.
చేపలు ఒడ్డు కట్టేసినావా? తీసుకొచ్చి తీసుకో.
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే పట్టి పట్టి మేమైతే చూడండి. అయ్యో చూడండి ఫ్రెండ్స్, కాగన్లు అయితే చాలా అంటే చాలా పడినాయి. అన్ని కాగన్లు పడినాయండి.
ఒక చిప్ప దాంట్లో క్వాలిటీ
ఒకటే ఒకటే ఒకటి చిప్ప పడింది. మీకు చూపించాం కదా ఇందాక వల్ల పడేటప్పుడు. చూడండి మొత్తం ఎలా ఉన్నాయో. అదేనండి, ఇంకా చెరువులోంచి అయితే గట్టికైతే వచ్చినాం. ఇంకా చేపలు చూపారని అని అయితే అనుకున్నామండి. ఇదో చూడండి చేపలు అయితే ఇన్ని చేపలు అయితే ఇన్ని కాగన్లు అయితే పడినాయండి. వాళ్ళకైతే
రెండు తక్కువ పది పది పడినాయి కాగండ్లు.
రెండు వాళ్ళకైతే పడ్డాయండి. చూసారు కదా ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, చేపలు అయితే అయితే ఉండాలండి.
ఏమంటారు ఏ
ఏంది ఉదయం దాకా నీళ్ళలో ఉండాలి ఇప్పుడు మనకి
కాగ్గెండ్లు అని అంటారా?
కాగెండ్లు, కాకి గెండెలు.
చూసారు కదా ఫ్రెండ్స్, కాగ్గెండ్లు అయితే ఇవి ఇంకా మళ్ళా నీళ్ళలో అయితే కట్టేయాలండి. ఇంకా చాలా తక్కువ పడినాయి కాబట్టి.
ఇంక రేపు ఉదయం పడితే అవి ఇవి తీసుకెళ్ళాలి.
కదండి చేపలు అయితే ఇన్ని కాకగండ్లు అయితే పడినాయండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి అయితే మళ్ళీ గట్టిన ఎక్కువసేపు ఉంటే చచ్చిపోతాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మంచి వీడియో అయితే మళ్ళీ మీ ముందు ఉంటామండి. Okay bye. చూడండి అన్నీ బతికే ఉన్నాయి.
బతికే ఉండాలి, అన్నీ బతుకుండాలి. దానికేసి సంచికేసి.